गिरीजन भवन बंजारा सेवा संघ विद्युत विद्युत्वन जातीय कार्यवर्ग सभ्यु कलस एकाग्र इंडिया बंजारा सेवा संघ जातीय अध्यक्ष डाक्टर उमेश जाधवनी ఏక్రేంగా ఎన్నుకోవడం జరిగింది అన్ని రాష్ట్రాలకెచ్చి జాతీయ కౌన్సిల్ మెంబర్లు వచ్చి వారు ఐదు మందికి వాదోపవాదాలు అన్ని విషయాలపై చర్చ జరిగి పంతొమ్మిది వందల యాభై మూడు ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి శంకుస్థాపన శంకుస్థాపన చేసిన సంఘం ఇది ఇవాళకి డెబ్బై రెండు సంవత్సరాలు పోయి డెబ్బై మూడవ వసంతానంలో మొన్న ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మనం ఇక్కడ ఐమ్యాక్ థియేటర్ దగ్గర ఒక పెద్ద క్యాంప్ని పెట్టడం జరిగింది ఆయన ఒకసారి ఎంపీ కర్ణాటక రెండుసార్లు ఎమ్మెల్యే మొత్తం భారతదేశంలో తిరుగుతూ బంజారాలను ఏకదాటిపై తీసుకురావడానికి ఢిల్లీలో అనేక కార్యక్రమాలు చలో ఢిల్లీ కర్ణాటక కెంచి ట్రైన్లు పెట్టి మొత్తం కర్ణాటక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర మరియు ప్రతిమ అన్ని రాష్ట్రాలకెంచి అక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి చాలామంది బంజారా గిరిజనులకు ఢిల్లీ తెలియకపోయేది ఉమేష్ జాదవ్ ఎప్పుడైతే ఎంపీ అయినో అక్కడ సంత శ్రీ సేవలాల్ మహారాజ్ జయంతి అదేవిధంగా అనేక కార్యక్రమాలు మొత్తం ఇండియా తిరిగి ఇవాళ నూతనంగా ఎన్నికైనా నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను శుభాకాంక్షలు తెలియపరుచుతున్నాను మా రాష్ట్రం తరఫున ఇవాళ కొంతమంది ఏదో పుకార్లు చెప్పి మొత్తం ఒక డిసైడ్కి వచ్చిన ఐదు మంది కమిటీ సభ్యులు కూర్చొని పనిచేసే క్యాండిడేట్ని మనం డిసైడ్ చేయాలి రాత్రి మొదలు కష్టపడతాడు కోట్లాది రూపాయలు సమాజం గురించి పెడతాడనే ఉద్దేశంతో అందరం కలిసి ఏకగ్రీగా ఎన్నుకోవడం జరిగింది వారికి మా బంజారా సేవా సంఘ్ కార్యకర్తలు దాదాపు వారం రోజుల నుంచి శ్రమించి ఎంప్లాయీస్ కానివ్వండి విద్యార్థులు కానివ్వండి కెమెరామ్యాన్లు గాంధీవ్వండి అదేవిధంగా బంజారా విలేకర్లు కానివ్వండి అందరూ కిషన్ సింగ్ గారు గాంధీవ్వండి రాజినయ గారి గాంధీవ్వండి మా ఆల్ ఇండియా మాజీ అధ్యక్షులు తెలంగాణకు సంబంధించింది శంకర్ మన అమర్ సింగ్ పవార్ గారు నేషనల్ జనరల్ సెక్రటరీ अदेवि मना शाम अंतकमुलंगाणा राष्ट्र अध्यक्ष अध्यक्ष तीमला सीटीओी वचन सुभाष चव्हाण राज्यू रामदास गुरु वाल ति खंभमेची आयनगीट वाढ ती आजार सेवा संघ की राष्ट्र अध्यक्ष चारकला సంఘం మా రవి గోయూ యూనివర్సిటీ అందరికీ పేరు పేరున తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతూ ఈ సంఘం ఐదు సంవత్సరాలు దాని పరిమితి ఇప్పటి నుంచి ఐదు సంవత్సరాలు ఉమేజారులుగా ఉంటాడు మొత్తం భారతదేశం తిరిగి బంజారాలను యొక్క తాటిపై తీసుకువచ్చి వారి సమస్యలను పరిష్కరిస్తాం అతి త్వరలోనే ఇక్కడ ముఖ్యమంత్రిని జైసి బంజారా కాన్ఫరెన్స్ పెడతాము ఇరవై ఎనిమిది రాష్ట్రాలకేంటి ఆయన అధ్యక్షత వారి అధ్యక్షతన ఇక్కడికిట జరుగుతుంది వారికి ఇవాళ అందరం ఎలక్షన్లో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ తెలుగు